వచ్చినట్టయితే ప్రార్థనతో ప్రారంభించుకుందాం. ప్రేమగల తండ్రి, కృపగలిగిన ప్రభా, జీవంగల జీవాధిపతి, నీ బంగారు పాదాలకి వందనాలు స్వామి. ఆశ్చర్యకరుడు, ఆశ్చర్య కార్యాలు చేసే గొప్ప దేవుడు మీరే కనుక స్తోత్రం. కీర్తనీయుడమైన మా దేవానికి వందనాలు. వెలుపలలో మీ వంటి వారు లేరు అయా. పరిశుద్ధతలో నీకు సమము సాటి అయిన దేవుడు లేరు గనుక నీకు వందనాలు, స్తోత్రాలు అయా. మరొకసారి నీ సన్నిధిలో గడపడానికి మీరు మాకు ఇచ్చిన అమూల్యమైన సమయానికై నిండు మనసుతో వందనాలు అయ్యా తండ్రి. దిన వాక్యం ద్వారా నీ బిడ్డలతో నేరుగా బహు స్పష్టముగా మాట్లాడమని అయ్యా. సమస్త మహిమ, ఘనత, ప్రభావములు తండ్రి కేవలం కేవలం మీరు మాత్రమే పొందమని ప్రార్థిస్తూ, ఆ వాక్యం చూసిన ప్రతి బిడ్డకు వినగల చెవి, గ్రహించగల మనసును అనుగ్రహించి, నేరుగా స్పష్టముగా మీరే మాట్లాడి మహిమ పొందమని తండ్రి, ముందున్న సమయంలో తోడే నడిపించి సమస్త మహిమ, ఘనత, ప్రభావములు కేవలం మీరు మాత్రమే పొందుమని యేసయ్య అద్భుత ముందడిగి ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. హల్లెలూయా. అనేక సార్లు ప్రేమైన వల్ల ఏ రీతిగా ఉంటుంది అంటే, మరి సమస్యలను చూసినప్పుడు భయపడుతూ ఉంటాం. ఇంకా భయం ఎప్పుడు ఎక్కువ అవుతుంది అంటే, ఆ సమస్య ఒకవేళ సమస్య అంటూనే భయం, ఒకవేళ ఆ సమస్య మన శక్తి ద్వారా, లేకపోతే మనకున్న ఇన్ఫ్లుయెన్స్ ద్వారా, లేకపోతే ఎటు చూసినా కూడా ఆ సమస్యను మనం ఓవర్కమ్ చేయలేని పరిస్థితులు మన ఎదుట కనబడినప్పుడు మరింతగా భయపడడం ప్రారంభిస్తుంది. ఎందుకంటే అయ్యో, ఇది నేను ఎట్లా జయించగలను, లేకపోతే ఎట్లా నేను ఈ సమస్యలోంచి ఓవర్కమ్ కాగలను అన్న భయము, ఆందోళన నిజంగా ప్రతి బిడ్డలో ఉంటుంది. విశ్వాసులు కూడా అనేక సార్లు అనేక సార్లు వారి ఎదుట ఉన్న సమస్యలను చూచి ప్రేమను వల్ల ఏ రీతిగా ఉంటారు అంటే భయపడడం ప్రారంభిస్తూ ఉంటారు. ఎందుకు ఆ రీతిగా భయపడుతూ ఉంటారు అంటే, అయ్యా ఈ సమస్యలో నేను ఎట్లా బయటికి రాగలను, కాబట్టి నా నా చేత కావడం లేదు అన్న మాట వినపడుతూ ఉంటుంది. విశ్వాసులు సైతం ఆ మాటను చెబుతూ ఉంటారు ప్రేమను వల్ల. అయితే ఎందుకు వీరు ఇంతగా భయపడుతున్నారంటే, ఎటు చూసినా కూడా కనీసం ఒక్క మార్గం కూడా లేదు బయటపడడానికి. కాబట్టి మాలో ఈ ఆందోళన ఉంది, మనం ఈ భయము కలిగి ఉన్నాము అన్న మాట వింటూ ఉంటాం. అయితే ఈరోజు అటువంటి బిడ్డలతో దేవుడు మాట్లాడాలని ఆశపడుతున్నాడు. హల్లెలూయా. మన దేవుడు ఎవరు? మాట్లాడేవాడు. ప్రేమ వాళ్ళ, మన దేవుడు ఎవరు? మనల్ని బలపరిచేవాడు. హల్లెలూయా. ఆ దేవుని మాటలు ఈ దినం చూద్దాం. లూకా సువార్త పద్దెనిమిదవ అధ్యాయము ఇరవై ఏడవ వచనాన్ని చదువుకుందాం. లూకా సువార్త పద్దెనిమిదవ అధ్యాయము ఇరవై ఏడవ వచనం.
ఆయన మనుష్యులకు అసాధ్యములైనవి దేవునికి సాధ్యములని చెప్పెను.
ఇక్కడ చూస్తే ప్రేమైన వల్ల దేవుడు ఒక మాట చెప్పినట్లుగా మనం చూడడం ప్రారంభిస్తాం. అయ్యా ఇది ఎట్లా సాధ్యం అని మీరు భయపడుతూ ఉంటే, లేకపోతే ఆ సందర్భంలో శిష్యులు కూడా దేవుని ఇది ఎట్లా సాధ్యమవుతుంది ప్రభువా అని అడుగుతూ ఉంటే, దేవుడు చెప్పిన ఒక మాట ఏంటి అంటే, అయ్యా ఇది మనుషులకు సాధ్యము కాదు, కానీ దేవునికి సమస్తము సాధ్యమే. హల్లెలూయా. అంటే దేవుడు ఒక సందేశాన్ని మనకి ఇస్తున్నాడు. ఏంటి అంటే, అయ్యా మీరు భయపడుతున్నారు కదా, అయ్యా మీరు నిజంగా ఆందోళన గురి అవుతున్నారు, తద్వారా అనేకమైన అనేకమైన వ్యాధులకు కూడా గురి అవుతున్నారు కదా. కాబట్టి దేవుడు చెబుతున్నమాట, ఎందుకు మీరు ఆ రీతిగా భయపడుతున్నారు అంటే, అయ్యా ఈ సమస్యలో నేను బయటపడడానికి నా శక్తి చాలడం లేదు అని మనం అంటే, దేవుడు ఒక మాట చెప్తున్నాడు. అఫ్ కోర్స్ మీరు భయపడుతున్నారు, మీ సమస్య మీకంటే గొప్పది కనుక దాంట్లోంచి బయటపడడానికి మీకు ఇబ్బందిగా అసలు మీకు ఛాన్సే లేదు కనుక మీరు భయపడుతున్నారు. ఒక మాటలో చెప్పాలి అంటే, ఇది నాకు సాధ్యం కాదు అన్న మాట మీరంటే దేవుడు అంటాడు, అయ్యా ఇది మనుషులకు సాధ్యపడకపోవచ్చు, అయితే అయితే దేవునికి సమస్తము సాధ్యమే. హల్లెలూయా. అంటే ఒక మాటలో ఒకవేళ చెప్పాలి అంటే, మీ అటెన్షన్ లేకపోతే మీ చూపు మీ బలం మీద, మీ రికమెండేషన్స్ మీద, లేకపోతే ఇంకా ఇంకా మీ కేపబిలిటీ వాటి వాటిని చూడొద్దండి, దేవుని వైపు చూడండి, దేవుని వైపు చూడండి అన్న మాట దేవుడు చెప్తున్నాడు. అంటే అయ్యా మీరు చెప్తున్నారు కదా ఇది మా సాధ్యం కాదు అని, నిజమే. కాబట్టి ఇప్పుడు మీరు చేయవలసిన పని ఏంటంటే దేవుని వైపు చూడండి. ఆయన ఏం చేస్తాడంట, సమస్తము ఆయనకు సాధ్యమే. హల్లెలూయా. నిజంగా ప్రవీణ దేవుడు ఎంత బలమైన రీతిగా ఎంత చక్కగా మాట్లాడతాడంటే నిజంగా మాటలే మనల్ని బ్రతికించేవిగా ఉంటున్నాయి. హల్లెలూయా. ఈరోజు చూద్దాం, మరి దేవుడు ఆ మాట చెప్పాడు కదా, మనుషులకు అసాధ్యములైతాయి, అయితే నాకు సమస్తము సాధ్యం. ప్రభువా ఎటువంటి కార్యాలను నిజంగా నువ్వు చేస్తున్నావు, ఎటువంటి కార్యాలు అసాధారణమైన మనుషుల శక్తికి లేకపోతే మనుషుల జ్ఞానమునకు ఊహకు అందని కార్యాలు ఆ రీతిగా జరిగిస్తున్నావు అంటే, ఈరోజు వాక్య భాగం నుంచి మనం చూద్దాం ప్రేమ వల్ల. యోహాను సువార్త రెండవ అధ్యాయం మూడవ వచనాన్ని మనం చదువుకుందాం. యోహాను సువార్త రెండవ అధ్యాయం మూడవ వచనం.
ద్రాక్షారసమైపోయినప్పుడు యేసు తల్లి వారికి ద్రాక్షారసము లేదని ఆయనతో చెప్పగా,
ఇక్కడ చూస్తే ప్రేమ వల్ల ఒక వివాహానికి యేసు ప్రభు వెళ్ళాడు. మనందరికీ తెలిసిన భాగం, ఆయన శిష్యులు వెళ్ళారు. ఆ వివాహమునకు ఆయన తల్లి కూడా వెళ్ళినట్లుగా మనం చూడడం ప్రారంభిస్తాం.
మరి ఈ పెళ్లిలో ఏమైపోయిందంట, ద్రాక్షారసము అయిపోయినప్పుడు అని రాయబడి ఉంటుంది ప్రేమ. అంటే చాలామంది బైబిల్ పండితులు లేకపోతే థియాలజీ చదివిన వాళ్ళు ఏం చెప్తారు అంటే, ఆ దినాల్లో పెళ్ళి ఒకరోజు కాదు, నిజంగా ఏడు రోజులు, ఆ తర్వాత ఇంకా అధికమైన రోజులు మ్యారేజ్ జరిగేది. కాబట్టి మరి అది అక్కడున్న ప్రాసెస్. కాబట్టి ఇప్పుడు ద్రాక్షారసం అయిపోయిందంటే ఒకవేళ మధ్యలో అయిపోయి ఉంటుంది. ఎందుకంటే విందు ప్రధాని అంటాడు కదా, ఇంతవరకు కూడా మీరు మంచి ద్రాక్షారసమును ఉంచుకొని ముందు మామూలుగా పోసారు, ఇప్పుడు ఇంకా శ్రేష్టమైనది ఇస్తున్నారు అంటే ఆ పెళ్ళి అనేక దినాలుగా జరుగుతూ ఉంది. ఇప్పుడు ఆల్ ఆఫ్ ఎ సడన్ ఏమైపోయింది అంటే ఆ పెళ్ళిలో ఉంటున్న ద్రాక్షారసం అయిపోయినట్లుగా మనం చూడడం ప్రారంభిస్తాం ప్రేమ. అంటే ఇప్పుడు ఏ రీతిగా ఉంటుంది అంటే వాళ్ళు ఏం ప్రయత్నం చేయాల, ఒకవేళ చేయగలిగి ఉంటే నాకు అనిపిస్తుంది వాళ్ళు చేసి ఉండేవాళ్ళేమో ప్రేమ. ఒకవేళ లేకపోతే డబ్బులు లేవేమో మనకు తెలియదు. కానీ అయితే యేసు ప్రభు తల్లి వచ్చి ఏం చెబుతుందంట, అయ్యా ద్రాక్షారసము అయిపోయి ఉన్నది. అంటే నేనేమనుకుంటున్నా అంటే వాళ్ళకి ఏమాత్రం సోర్స్ ఉన్నా నిజంగా అదే ప్రయత్నించేవాళ్ళు ప్రేమ, వాళ్ళు అదే ప్రయత్నించేవాళ్ళు. ఎందుకు మాట చెప్తున్నానంటే అక్కడ పరిచారకులు కూడా ఉన్నారు. ఒకవేళ నాకు అనిపిస్తుంది పరిచారకులకు ముందే కొంచెమన్నా ఐడియా ఉంటుంది. సో ఇప్పుడు ద్రాక్షారసం అయిపోతూ ఉంది, ఒకవేళ నాకు అనిపిస్తుంది విందులో ఉన్న పెళ్లి వారికి చెప్పి ఉండరా అంటే ద్రాక్షారసము అయిపోయినది అంటే మరియమ్మకు తెలిసి ఉందో అంటే ఎవరు చెప్పి ఉంటారు ప్రేమ? ద్రాక్షారసం సర్వ్ చేసే వాళ్ళే చెప్పి ఉన్నారు. అంటే ఇప్పుడు ఏం చేయాలి, జనరల్గా ఏం చేస్తారు, పెళ్ళి ఎవరిదైతే వాళ్ళకి చెప్పాలి, వాళ్ళు దానికి ఏర్పాట్లు చేసుకో. అంటే ఇప్పుడు నాకు అనిపిస్తుంది ఏమని అంటే వాళ్ళు ఇక ఏ ఏర్పాటు కూడా చేయలేని స్థితిలో ఉంటున్నారు. కాబట్టి ఇప్పుడు ఏం చేయాలి? ఒకవేళ అనిపిస్తుంది పెళ్ళిలో ఇంత గౌరవ అవమానమా? ఎందుకంటే పెళ్ళి అనేది ఎంతో శుభసూచకంగా సంతోషంగా జరిగే కార్యంలో అయ్యో ఎందుకు మా జీవితంలో ఇట్లా జరిగింది, ఇప్పుడు చూస్తే ఏమాత్రము నిజంగా బయటపడే సోర్స్ లేదు అని ఒకవేళ వాళ్ళు కృంగిపోతుండగా ఒకవేళ నాకు అనిపిస్తుంది మరేం ఏం చేస్తుంది అంటే యేసుప్రభు తల్లి ఏం చేసింది అంటే ఇది ఇక మనుషుల వల్ల సాధ్యం కాదు. ఎందుకంటే పెళ్ళి జరుగుతూనే ఉంది, పెళ్ళి ఇంకా దాన్ని సర్వ్ చేస్తూనే ఉన్నారు. ఇప్పుడు ఆల్ ఆఫ్ ఏ సడన్ అయిపోయింది అంటే ఆ పెళ్లి వారికి ఎంత అవమానం. సో ఇప్పుడు ఏం చేయాలి అంటే మానవ ప్రయత్నం ఏమీ చేయలేక ఆమె ఏం చేసింది, దేవుని దగ్గరికి వచ్చి చెప్పినట్లుగా మనం చూడడం ప్రారంభిస్తాం. హల్లెలూయా. తద్వారా నిజంగా ప్రేమ వలన చింతపడకుండా లేకపోతే అవమానం వెళ్తుంది అనే పరిస్థితి కూడా అక్కడ ఏ మాత్రము నిజంగా ఆ టెన్షనే లేకుండా దేవుడు ఏం చేశాడు? ఒకవేళ ఆ పెళ్లిలో వెయ్యి మంది ఉన్నారా, ఇంకా అంతకంటే ఎక్కువగా ఉన్నారా మనకు తెలియదు. కానీ ఆ అంతమందికి కూడా అంతమందికి కూడా ఏమైంది? ద్రాక్షారసం ప్రొవైడ్ చేయడం జరిగింది ప్రేమ వల్ల. హల్లెలూయా. ఇంకా చెప్పాలి అంటే ఇంకొంచెం లోతుగా ఒకవేళ మన విశ్వాసం బలపడినట్లుగా ప్రభు మనతో మాట్లాడాలని ఆశపడుతున్నాడు. ఏంటి అంటే ఇది కేవలం దేవుడు మాత్రమే చేయగలడు ప్రేమ వల్ల. హల్లెలూయా. నిజంగా మనుషులు ఒకవేళ నిజంగా చాలా రోజుల కిందట నేను ఒక మరి మాట విన్నాను ప్రేమ వల్ల. ఏంటి అంటే ఒక మరి ఒక పెద్ద గ్లోబల్ సారీ లేకపోతే ఏమంటారంటే ఒక సైంటిస్ట్ ఏం చేశాడంట అంటే, అయ్యా క్రైస్తవులు అనబడిన వారు ఏం చెబుతూ ఉంటారంటే, మా దేవుడు గొప్పవాడు, మా దేవుడు సర్వశక్తిమంతుడు, ఆయన నీటిని ద్రాక్షారసముగా మార్చి ఉన్నాడు అని చెప్తూ ఉంటారు కదా. సో ఇప్పుడు నేను కూడా ఒక మాట చెప్తున్నా. ఏంటి అంటే నేను కూడా నీటిని ద్రాక్షారసముగా చేస్తాను, కావాలంటే రండి అని పిలవడం ప్రారంభించాడంట ప్రేమ వలన. సో ఆ రోజు వచ్చింది, అనేక మంది క్రైస్తవులు మరి ఆయన ఏదైతే నీటిని ద్రాక్షరసంగా చేస్తానని ఆ సైంటిస్ట్ చెప్పాడో ఆ పిలుపుని అందుకొని అనేక మంది ఆ ప్రాంతానికి చేరుకొని అందరూ కూడా ఆసక్తితో చూస్తూ ఉన్నారంట ప్రేమ వల్లరా. చూస్తూ ఉంటే ఆయన వచ్చాడంట, తీసుకున్నాడంట, వాటర్ తీసు మంచినీళ్ళు తీసుకున్నాడంట ప్రేమ వల్ల. ఆ తర్వాత ఆయన దగ్గర ఉన్న కొన్ని కెమికల్ నిజంగా వాటర్లో కలుపుతుండగా నిజంగా ద్రాక్షరసంగా ఆ నీళ్లు మారడం ప్రారంభించాయంట. ఒక్కసారిగా అందరూ కూడా ప్రేమ వల్ల నిర్ఘాంతపోవడం ప్రారంభించారంట. ఇంకా ఏం చెప్పాలి, ఏం మాట్లాడాలో తెలియక నిస్సహాయ స్థితిలో ఉంటుండగా వారందరి మధ్యలో ఒక వృద్ధుడు లేచి నిలబడి ఆయన దగ్గరికి వచ్చాడంట ప్రేమ వల్ల. దగ్గరికి వచ్చి ఆయన అన్నాడంట, ఆ ముసలి వ్యక్తి, అయ్యా నువ్వు నీటిని ద్రాక్షరసంగా మార్చిన అది తీసుకుంటాను నేను అన్నాడు. ఇచ్చాడంట. తీస్తే అది నోట్లో వేసుకున్నాడంట, ఉమ్మి వేశాడంట, పక్కన ఉమ్మి వేశాడంట. ఇప్పుడు అందరూ ఆయన తిప్పి చూస్తుండగా ఆయన అన్నాడంట, అయ్యా నువ్వు చేసిన అది నీటిని ద్రాక్షరసంగా చేసింది ఏ రీతిగా ఉంది అంటే అది తాగడానికి పనికిరాదు. సో నువ్వు కలర్ తీసుకురాగలిగావు కానీ దాంట్లో టేస్ట్ తీసుకురాలేకపోయావు. అయితే నా దేవుడు చేసిన నీటిని ద్రాక్షరసం విందు ప్రధాని టేస్ట్ చేసి the best అని సర్టిఫికేట్ ఇచ్చాడు. హల్లెలూయా. అందుకే మాట చెప్తున్నానంటే మనం సాధారణంగా ఇది సాధారణమైన అద్భుతం కాదు ప్రేమ. ఇప్పటికీ కూడా అటువంటి నీటిని ద్రాక్షారసముగా మార్చడం అనేది అసాధారణమైన అద్భుతం.
అందుకే ఈ మాటలు నేను అంత పర్టికులర్గా మీతో మాట్లాడుతున్నాను అంటే, మనము సేవిస్తున్న దేవుడు ఎంత సర్వశక్తిమంతుడు. హల్లెలూయా. ఇప్పటికీ కూడా, ఈనాటికి కూడా మానవుడు ఆ రీతిగా చేయలేకపోతున్నాడు. సో దేవుని శక్తి ఎంత అంటే, నిజముగా ఒకవేళ రెండు వేల సంవత్సరాల కిందట యేసు ప్రభు ఈ లోకంలో చేసిన అద్భుతం నేటికి కూడా నేటికి కూడా ఎవరు చేయలేరు. అంటే మనుషులకు అది అసాధ్యంగా ఉంది. అయితే నా దేవునికి ఏ రీతిగా ఉంది? సాధ్యముగా ఉంది. హల్లెలూయా. నిజంగా గొప్ప కార్యాలు చేసేవాడు మనము నమ్ముకున్న దేవుడు ప్రేమైన వలన. హల్లెలూయా. అంతేనా? ఇంకా చూద్దాం దేవుడు ఎటువంటి కార్యాలు చేస్తాడు. మనం చూడడం ప్రారంభిద్దాం ప్రేమ వలన. నిర్గమకాండము పద్నాలుగవ అధ్యాయము తొమ్మిది పది వచనాలు చదువుకుందాం. నిర్గమకాండము పద్నాలుగవ అధ్యాయము తొమ్మిది పది వచనాలను మనం చదువుకుందాం ప్రేమైన వలన.
ఐగుప్తీయులు అనగా ఫరో రథముల గుర్రములన్నీయు అతని గుర్రపు రౌతులు అతని దండును వారిని తరిమి బయల్సెఫోను ఎదుటనున్న పీహహీరోతునకు సమీపమైన సముద్రము దగ్గర వారు దిగియుండగా వారిని కలుసుకొనిరి. ఫరో సమీపించుచుండగా ఇశ్రాయేలీయులు కన్నులెత్తి ఐగుప్తీయులు తమ వెనుక వచ్చుట చూచి మిక్కిలి భయపడి యెహోవాకు మొరపెట్టిరి.
ఇక్కడ చూస్తే ప్రేమైన వలన కొన్ని లక్షల మంది ఇశ్రాయేలు అక్కడ ఉంటుండగా ఫరో తన సైన్యం అంతటితో కూడా గుర్రములు, రౌతులు మొత్తం ప్రేమైన వలన వస్తే ఇశ్రాయేలుకి ఏమైనా ఉందా అంటే ఏమీ లేదు ప్రేమ వల్ల. ముందు చూస్తే ఎర్ర సముద్రం కనబడతా ఉంది, వెనక చూస్తే ఫరో బలమైన ఫరో సైన్యం కనబడతా ఉంది. నిజంగా నాకు అనిపిస్తుంది, ఇప్పుడు వాళ్ళు ఏమైనా చేయగలరా అంటే ఏమీ చేయలేని పరిస్థితిలో ఉంటున్నారు. ఏమీ చేయలేని పరిస్థితిలో ప్రేమైన వల్ల. అంటే ఇక చూస్తే బైబిల్ రాయబడి ఉంటుంది కదా, ఇందాక మనం చదివాం కదా, దిగి ఉండగా వారిని నిజంగా పదే వచనంలో కింద రాయబడి మిక్కిలి భయపడి అని రాయబడి ఉంటుంది. అంటే ఎంతగా భయపడ్డారు అంట అంటే ఇక ఏ మాత్రము కూడా మిక్కిలి అంటే ఆ లెవెల్ చాలా పీక్ లెవెల్లో ఉంది అని ప్రేమ. ఎందుకు అంతగా భయపడ్డారంటే ఇక వాళ్ళు చేసేది ఏమీ లేదు, వాళ్ళు చేసేది ఏమీ లేదు, కేవలం వాళ్ళ ముందు కనబడుతున్నది ఏదైనా ఉంది అంటే అది కేవలం మరణమే, కేవలం మరణమే ప్రేమ. అయితే ఈ సమయంలో నిజంగా నాకు కనిపిస్తుంది, మోషే ఏం చేస్తాడు? దేవుని వైపు చూడటం ప్రారంభించి. హల్లెలూయా. నిజంగా అదే నిర్గమకాండం పద్నాలుగో అధ్యాయం పదహైదు వచనం రాయబడ్డది కదా, అంతటా యెహోవా మోషేతో, నీవేళ నాకు మొరపెడుచున్నావు, సాగిపోవుడని ఇశ్రాయేలీయులతో చెప్పుము. హల్లెలూయా. దేవుడు ఏం మాట్లాడుతున్నాడు అంటే, అయ్యా ఇంత భయంకరమైన సమస్యల్లో మేము ఉన్నాము, మేము బయటపడలేము, ఎందుకంటే మా ముందు కనబడుతున్నది అయ్యా మరణం మాత్రమే.
అందరికీ ముందుగా ఎదురుగా మరణం వస్తే వెనక్కి తిరిగి పారిపోదాం అనుకుంటే ముందు మరణమే కనపడతా ఉంది, వెనక కూడా మరణమే కనపడతా ఉంది. ఇక ఏం చేయాలి అంటే ఒక రకంగా చూస్తే ఇశ్రాయేలుల పరిస్థితి నిస్సహాయ స్థితిలో వారు ఉన్నట్లుగా మనం బైబిల్లో చూడడం ప్రారంభిస్తాం. కంప్లీట్గా నిస్సహాయ స్థితిలో వారు ఉంటుండగా నిజంగా నాకు అనిపిస్తుంది, దేవుడు చెప్పిన మాట ఇది వాళ్ళ చేత కాదే, దాని నుంచి వారు బయటపడడం వాళ్ళ చేత కాదే. అయితే దేవుడు ఎప్పుడైతే ఇన్వాల్వ్ అయ్యాడో, దేవుడు చెప్పిన మాట సాగిపోవుడని ఇశ్రాయేలుతో చెప్పు. అయ్యా మార్గమే లేదయ్యా, మరణమయ్యా మా ముందు ఉంది అంటే అది మీకు మీ బలానికి కనబడేది, మీ ముందు మరణం. అయితే ఆయన బలం ముందు కనబడుతున్నది రహదారి ప్రేమైన వాళ్ళ. హల్లెలూయా. అంటే దేవుడు ఏ రీతిగా, అందుకే దేవుడు అన్నాడు కదా, ఇది మనుషులకు అసాధ్యం, దేవునికి సమస్తం సాధ్యం. ఎటువంటి దాంట్లో కూడా ప్రభు అంటే మరణమే నీ ముందు వచ్చినా ఆ మరణం నీ అడుగు లేదు ముందుకు పడడానికి, నాకు అడుగు వేస్తే మరణం ఉంటుంది అంటే దేవుడు అంటాడు అది నీ లాంగ్వేజ్. అయితే దేవుని లాంగ్వేజ్ లేకపోతే దేవుని సర్వశక్తివంతం ఏంటి అంటే వెనక బలమైన ఫరో సైన్యమైన ముందు ఎర్ర సముద్రం అయినా కూడా అయినా కూడా నిజంగా ప్రేమ వల్ల దేవుడు నిన్ను కాపాడడానికి సమర్థుడు. అనేక సార్లు చెప్తూ ఉంటారు, చుట్టూ కూడా నా జీవితంలో సమస్యల వలయంలో నేను చిక్కుబడి ఉన్నాను అన్న మాట వింటూ ఉంటాం ప్రేమైన వల్ల. ఇక్కడ చూస్తే ఎటు చూసినా కూడా నిజంగా ప్రేమ ఎటు చూసినా కూడా ఒకవేళ ఇప్పుడు టెక్నాలజీ పెరిగి ఒకవేళ నాకు అనిపిస్తుంది వంతెనల మీద సారీ నదుల మీద వంతెనలు కడుతున్నారు, కానీ సముద్రాన్ని పైన నీటి మీద కడుతున్నారు ప్రేమైన వాళ్ళ. ఇప్పుడు వచ్చిన ఒకవేళ టెక్నాలజీ ప్రకారం అయితే మన దేవుడు ఎవరు అంటే ఇప్పటికీ కూడా ఎవరు కూడా ప్రేమైన వాళ్ళ ఒక రోజులో ఒక నైట్లో ఒక రోజు కూడా అని చెప్పకూడదు, ఒక రాత్రికాల సమయంలో ఎర్ర సముద్రాన్ని చీల్చివేసి ఆరిన నేలగా చేసి ఇశ్రాయేలును నడిపించి ఆ తరువాత వారిని తరుముతున్న ఐగుప్తీయులను అదే రాత్రి సమాధి చేశాడు, జల సమాధి చేశాడు. ఎవరు చేయగలరు? ఎందుకు నేను ఈ మాటలను నిజంగా హైలైట్ చేయాలనుకుంటున్నానంటే ఇది మనుషులకు సాధ్యమవుతుందా? ఈ సమస్య నుంచి బయటపడడమే అసాధ్యము అంటే కేవలం పన్నెండు గంటలలో నిజంగా ప్రమేలలో వారు దాటుకొని వెళ్ళి అసలు ఏ మాత్రము కనపడదు. ఇప్పటికీ కూడా ఇప్పటికీ కూడా మనుష్య జ్ఞానానికి కానీ మనుష్య బలానికి కానీ ఎటువంటి కార్యాలు చేయగలరా అంటే చేయలేరు ప్రేమ. అయితే నీ దేవుడు చేయగలడు. అది నీ దేవుడు చేయగలడు.
అంటే దేవుడు తనను తాను ఏ రీతిగా తన బిడ్డల ఎదుట ప్రత్యక్షపరచుకోబోతున్నాడు అంటే, అయ్యా ఇప్పటికి కూడా నేను చేసిన అద్భుతాలు మీ మానవ జ్ఞానానికి ఇప్పటికి కూడా మానవ బలానికి కూడా చేయలేని కార్యాలు దేవుడు ఎప్పుడో ఎప్పుడో ప్రేమ జరిగించి ఉంటున్నాడు. హల్లెలూయా. అందుకే దేవుడు అన్నాడు, మీకు అసాధ్యమేమో నాకు సమస్తము సాధ్యమే. అంటే అసాధారణమైన నిజముగా అద్భుతాలు, లేకపోతే మీరు సమస్యలలోంచి బయటికి రాలేము అని మనం అంటే ఆయన అంటాడు, అది నిజము నీ శక్తికి, అయితే నా శక్తికి కాదు. హల్లెలూయా. అటువంటి దేవుని మనం కలిగి ఉంటున్నాం. అనేక సార్లు విశ్వాసుల జీవితాల్లో భయం, నిజంగా ఆందోళన, ఏం జరుగుతుందో ఏం జరుగుతుందో. అందుకే దేవుడు అన్నాడు, మీకు అసాధ్యం అయితే నాకు సాధ్యం. ఆ సమస్యల్లో ఎప్పుడైతే మనం దేవుని వైపు చూడడం ప్రారంభిస్తామో, దేవుని బలాన్ని మనం ఆశ్రయించడం ప్రారంభిస్తామో, దేవుడు అసాధారణమైన అద్భుతాలు చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. చివరిగా ఒక వాక్య భాగాన్ని నేను చూపించి ఈరోజు వాక్య పరిచయం నేను ముగించాలని ఆశపడుతున్నాను. ప్రేమల ఒక సందర్భాన్ని చూపించి మనందరికీ తెలిసిన వాక్య భాగమే మార్కు సువార్త రెండో అధ్యాయం మూడో వచనాన్ని చదువుకుందాం.
కొందరు పక్షవాయువు గల ఒక మనుష్యుని నలుగురి చేత మోయించుకొని ఆయన యొద్దకు తీసుకొని వచ్చిరి.
ఇక్కడ చూస్తే ప్రేమ వల్ల రాయబడిన మాట, పక్షవాయువు గల వ్యక్తిని మోసుకొని వచ్చారంట. అంటే నిజంగా నాకు అనిపిస్తుంది ఆ వ్యక్తి నడవలేని స్థితి, అంటే కాలు చెయ్యి రెండు కూడా పడిపోయి ఉన్నాయి కాబట్టి మోసుకొని రావడం ప్రారంభించారు. అంటే ఇప్పుడు ఎందుకు యేసు ప్రభు దగ్గరికి వారు తీసుకొచ్చారు అంటే వారు బాగుపరుచుకోలేక ప్రేమైన వారు. అంటే నాకు అనిపిస్తుంది ఇశ్రాయేలు దేశంలో వైద్యానికి ఏమైనా తక్కువ అంటే లేదు ప్రేమైన వారు. యేసు ప్రభు ఉన్న కాలంలో డాక్టర్ నిజంగా లూకా గారు కూడా ఉన్నారు. బైబిల్ ఇంకా చక్కగా రాయబడి ఉంటుంది. మార్కు సువార్తలోనే పన్నెండు సంవత్సరములు గల రక్తస్రావం కలిగిన స్త్రీ ఉండెను, ఆమె అనేక వైద్యుల చేత ఎంతో తిప్పలు పడి తనకున్నదంతయు వ్యయపరచుకును. ఎంతో మంది వైద్యులు, ఒక వైద్యుడు కాదంట, ఎంతో మంది వైద్యులు ఆ దినాలలోనే. నిజంగా మనం చదువుకున్న ఈ మార్కు సువార్తలోనే ఈ మాట కూడా కనపడుతుంది ప్రేమ. ఇప్పుడు వీళ్ళు దేవుని దగ్గరికి వచ్చారు అంటే ఎందుకు వచ్చారు? బాగు చేసుకోలేక, అంతే కదా, బాగు చేసుకోలేక ప్రేమ. అయితే యేసుప్రభు ఏం చేశాడు? మనందరికీ తెలుసు, యేసుప్రభు వ్యక్తిని బాగు చేసినట్లుగా మనం చూడడం ప్రారంభిస్తాం. ఒకవేళ మార్కు సువార్త రెండో అధ్యాయం ఐదో వచనం చదివితే ఇక్కడ రాయబడి ఉంటుంది, యేసు వారి విశ్వాసమును చూచి, కుమారుడా నీ పాపములు క్షమింపబడినవని పక్షవాయువు గల వానితో చెప్పెను. నిజంగా ప్రేమ, ఇక్కడ కూడా దేవుడు అసాధారణమైన కార్యం చేశాడు.
ఏంటి అంటే మనం కింది వచనంలో చూస్తే అక్కడ రాయబడి ఉంటుంది, నీ పరుపు ఎత్తుకొని నడువు. ఇప్పుడు మనం అనొచ్చు, అయ్యా పక్షవాయువుకి మందు ఉంది కదా అని అంటే, మందు అప్లై చేస్తే చాలా రోజుల తర్వాత క్యూర్ అయి అతడి ఒకవేళ అది మోసుకొని వచ్చే పరిస్థితి వ్యక్తికి కంప్లీట్గా క్యూర్ అవుతుందో లేదో నాకు తెలియదు ప్రభు. ఒకవేళ చేయి ఇంకా కొంచెం ఉంటుంది, కొంతమంది మంచిగా రికవర్ అవుతారు. అయితే దేవా నీవెట్లా చేస్తావు అద్భుతం అంటే బైబిల్లో రాయబడి ఉంటుంది ప్రవీణ వల్లరా ఏ రీతిగా ఉంది అంటే, అతడు అప్పుడే మోసుకొని రాబడిన వాడు తన పరుపు ఎత్తుకొని లేకపోతే తన మంచం ఎత్తుకొని నడవడం ప్రారంభించు. హల్లెలూయా. నిజంగా నాకు కనిపిస్తుంది, ఇది ఎవరైనా ఈ రోజుటికి కూడా ఎవరైనా చేయగలరా అంటే చేయలేరు ప్రేమ వాళ్ళు. ఇంకా కింద ఐదో వచనం చదివాం కదా, దేవుడు అన్నాడు నీ పాపములు క్షమించబడి ఉన్నాయి. హల్లెలూయా. ఈ అద్భుతం కూడా కేవలం దేవుడు మాత్రం. ఈ ఏవి కూడా ప్రేమైన వలన మనుషులు చేసేటి కాదు, కేవలం దేవుడు చేసేటి. ఈనాటికి కూడా ఈనాటికి కూడా మనుషులు ఎంతో నేను అడ్వాన్స్ టెక్నాలజీలోకి వెళ్ళాను, లేకపోతే చంద్రమండలంలో నరుడు కాలు మోపి ఉన్నాడు, లేకపోతే ఇంకా శాటిలైట్ ద్వారా ఎన్నెన్నో కనుక్కుంటున్నాం అని చెబుతూ ఉన్నా కూడా ఇప్పుడు చూపించిన అద్భుతాలను నిజంగా ఇప్పటికీ కూడా స్టిల్ ఈ రోజుటికి కూడా కనుక్కోలేకుంటున్నారు. అంటే మనుష్య బలము ఎంత తక్కువ, దేవుని శక్తి ఎంత సాధారణమైనది. హల్లెలూయా. కాబట్టి అంత సర్వశక్తిమంతుడైన దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. ఏమని అంటే, నీ బలానికి చాలేదా? ఓకే, నో ప్రాబ్లం, నీకు అసాధ్యమేమో, నీవు ఎదుర్కొంటున్న సమస్య, నీ ముందున్న సమస్య, అయితే నాకు సమస్తము సాధ్యం. హల్లెలూయా. దేవుడు మనకుంటున్నాడు. నిజంగా ప్రేమలో శరీర అవయవమైన అవసరత అయినా, లేకపోతే ఎర్ర సముద్రాన్ని పాయలు చేయడం, ఏ దానిలో అయినా అంటే నాకు అనిపిస్తుంది శరీరంలో అద్భుతం చేయమంటే చేస్తాడు. అదే రీతిగా నిజముగా లేనిదని క్రియేట్ చేయమంటే చేస్తాడు, ఉన్నదానిని పాయలుగా చేయమంటే కూడా. అంటే ఎన్ని ఏమైనా చేయగలిగిన దేవుడు. అయ్యా నీకు ఏమేమి సాధ్యం అంటే అన్నీ సాధ్యం. హల్లెలూయా. అటువంటి దేవుడు మనతో ఉంటుండగా, దేవుడు మనతో మాట్లాడి ఉంటుండగా ధైర్యం తెచ్చుకుందాం, తల వంచి ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన తండ్రి, కృపగలిగిన ప్రభా, జీవం కలిగిన జీవాధిపతి, మీ బంగారు పాదాలకి వందనాలు స్తోత్రాలు చెల్లించు. ఆశ్చర్యకరుడు, ఆశ్చర్య కార్యాలు చేసే గొప్ప దేవుడు తండ్రి, మీరే కనుక స్తోత్రం. ఏదైనా వాక్యం ద్వారా మీరు మాతో మాట్లాడిన విధానం అంతటిని బట్టి వందనాలు. అనేక సార్లు మాకున్న సమస్యలను బట్టి భయపడి అయ్యా వణికిపోతూ, అయ్యా తండ్రి భయములు కన్నీరే అన్నపానములు ఆయన అన్నంతగా ఉంటుండగా, అయ్యా మాకు అది సాధ్యము కాదేమో, అయితే నా దేవునికి సమస్తము సాధ్యమే అని మరొక్కసారి నాయన తండ్రి మీ శక్తి ఏంటో అయా మాకు బయలుపరిచినందు బట్టి నీకు స్తోత్రాలు వందనాలు చెల్లించుకుంటున్నాం. అటు దేవుని వైపు చూచుటకు సహాయము దయచేయండి. ఆ బలమును మేము ఆశ్రయించుటకు సహాయము దయచేయండి. అట్టి కృపచేత ప్రతి బిడ్డను నింపండి. తద్వారా అనేకమైన అద్భుతాలు పొందుకొనులాగా కృప చూపించి మహిమ కలిగిన నీ కార్యములు అన్నీ జరిగించి దేవా మహిమ ఘనత ప్రభావములు కేవలం కేవలం మీరు మాత్రమే పొందుమని ప్రార్థిస్తున్నాం. ఎంతైనా నమ్మదగిన దేవుని ఎదుట ప్రార్థిస్తున్నా. నీ బిడ్డల జీవితంలో అయా సంతోషం ఆనందం మరలా కలుగులాగున వారు నీ బలం వైపు చూచుటకు సహాయం, నీ బలం వైపు చూచుటకు సహాయం దయచేయి. ఆ బలవంతుడైన దేవుని వైపు చూస్తున్నాయన అయ్యా బైబిల్ రాయబడింది, విశ్వాసమునకు కర్త దాన్ని కొనసాగించువాడని యేసు వైపు చూచు ముందుకు సాగులాగా మీరే కృప చూపించి మహిమ పొందు. అయ్యా సంతానం మన దీవెన, జాబ్, మ్యారేజ్, లైఫ్ సెటిల్మెంట్ ప్రతిదీ యేసు నామములో అనుగ్రహించబడునుగాక. ప్రతి ఆశీర్వాదం పరిచర్యకు సహకరిస్తున్న ప్రతి అనారోగ్యంతో బాధపడుతున్న బిడ్డలు ఉంటున్నారు, దయతో బాగు చేయండి. దయతో మీరే వారిని బాగు చేయండి. దయతో మీరే వారిని బాగు చేసి విడుదల అను ఎటువంటి హెల్త్ ఇష్యూస్ ఇప్పుడే వారు స్వస్థత పొందుదురుగాక. ఎవరైతే బంధకాలలో ఉంటున్నారో వారి బంధకముల నుంచి మీరు విడిపించమని ప్రార్థన. ఎవరైతే ఆర్థిక ఇబ్బంది, కోర్టు కేసెస్ అయ్యా తొలగించు, బంధించు, శత్రువుల చేతుల నుంచి విడిపించి వినా పరిచర్య సహకరిస్తున్న ప్రతి బిడ్డను ప్రార్థన ద్వారా షేర్ చేయడం ద్వారా, అదే రీతిగా తండ్రి ఆర్థికంగా బలపరుస్తున్న ప్రతి బిడ్డను మీరే దీవించాడు. మేలు ఆశీర్వాదంతో మీరే నింపి మహిమ పొందు. సమస్త మహిమ నీకు చెల్లిస్తూ యేసు నామమందు అడుగుతున్నాము తండ్రి, ఆమేన్. ఆమేన్.